హాయ్ ఫ్రెండ్స్, మీరు నాలా ఎవరు మోసపోవద్దు. అసలు ఫ్రెండ్ ఫ్రెండ్ అని నమ్మినా, నా ఆఫీస్లో నా బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉండేది. సరే పోనీ అని చాలాసార్లు డబ్బులు అడిగింది, ఇచ్చిన. ఆమె కూడా కరెక్ట్ టైంకి ఇచ్చింది. అట్లనే నేను ఆ నమ్మకంతో ఉంటే నేను మళ్ళీ 1.5 ల్యాక్ అడిగితే 1.5 ల్యాక్ నా దగ్గర లేకున్నా మా ఫ్రెండ్ దగ్గర, మా మమ్మీ దగ్గర 50, మా ఫ్రెండ్ దగ్గర 1 ల్యాక్ తీసుకొని ఇచ్చిన. ఆ డబ్బులు 2 మంత్స్ కానీ తీసుకుంది, ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇప్పుడు 2 మంత్స్కి అడుగుతానేమో రేపిస్తా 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 అని చెప్పింది. ఇప్పుడు 1.5 ఇయర్ అయ్యింది, 1 ల్యాక్ ఇచ్చింది. 1.5 ఇయర్కి 1 ల్యాక్ ఇచ్చింది. రిమైనింగ్ 50 అడిగితే ఇవ్వట్లేదు. నేను ఇవ్వా, ఏం చేసుకుంటావో చేసుకోపో అని నెంబర్ బ్లాక్ చేసింది. యాక్చువల్లీ అంత అమౌంట్ ఎందుకు ఇచ్చున్నావో మీకు డబ్బు. ఆయన బాలాపూర్లో పొలిటీషియన్. ఆ నమ్మకంతో సరే పొలిటీషియన్ కదా మాట మీద ఉంటారు అని ఇచ్చి ఆయనకు కాల్ చేస్తే ఆయన వాళ్ళ వైఫ్ కంటే ఎక్కువ చిల్లరగా బిహేవ్ చేస్తున్నాడు. ఇంకా నీకు అసలే ఇచ్చేది లేకుండే ఆ ఇయ్యడమే ఎక్కువ, ఇంకా ఎక్కువ తక్కువ ఊకే ఇట్లే ఫోన్ చేసి అడిగితే మీ ఆయన జాబ్ పీకేపిస్తా అని అంటున్నాడు. కూడా ఒకరి కింద వర్క్ చేస్తున్నాడు కదా, అప్పుడు నేను కూడా ఒక ఆమె పేరు ఉంటుంది, మా పేరు చెప్పొద్దని నేను చెప్పట్లేను, ఆమె ఉంటుంది కదా, సరే ఆమె నెంబర్ ఇవ్వండి, నేను కూడా కాల్ చేసి మీ గురించి చెప్తా, ఎంత సమాజ సేవకు నువ్వో తెలియాలి కదా వాళ్ళకు కూడా, మీలాంటి వాళ్ళని పక్క పెట్టుకుంటే వాళ్ళ పేరు బ్యాడ్ అవుతుంది.